Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మాసము చివరి రోజులోనికి దేవుని యొక్క కృప ద్వారా మనందరము వచ్చాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము, నీ దగ్గర సమృద్ధిగా ఉన్నప్పుడు అందరూ ఉన్నారేమో, మాసము ఎండింగ్కి వచ్చేసరికి ఏమైపోతుంది? సేవింగ్స్ ఉండవు, జీతాలు ఉండవు, ఏది ఉండవు, అన్నీ అడుగుకి వెళ్ళిపోతాయి కదా. ఎవరు ఒకవేళ నీ దగ్గర లేరేమో, నిన్ను ఒంటరిగా విడిచిపెట్టేశారేమో. ఒకప్పుడు పరిశుద్ధ గ్రంథములో దావీదును కూడా ఒంటరిని చేసి కుటుంబాలు, అన్నదమ్ముళ్ళు అందరూ విడిచిపెట్టేశారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఆ ఎన్నిక లేనటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నారు. అలాగే ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఎన్నుకోబోచు ఉన్నారు. బలమైన జనముగా నిన్ను చేస్తాను అని వాగ్దానమిస్తున్నారు ఆయన. నీ దగ్గరికి అనేకులను దేవుడు నడిపిస్తారు. ప్రియ దేవుని బిడ్డ, అనేక వెయ్యి మంది అగినట్లుగా ఆయన చేస్తాను అని అంటే అనేక మందిని నీ యొద్దకు ఆ రోజు దావీదు మహారాజు దగ్గరికి అడవిలో ఉన్నా కూడా ఎలా దేవుడు నడిపించారో అదే విధముగా ఏకాకి అయినటువంటి ఒంటరైనటువంటి నీ దగ్గరకి అనేక మందిని దేవుని ఆత్మ కలిగిన వారిని నీ దగ్గరకు నడిపిస్తారు. ఎప్పుడు అనంటే నీలో దేవుని ఆత్మ ఉన్నప్పుడు, దేవునికి ఇష్టమైనటువంటి పరిస్థితి, ప్రవర్తన నీ జీవితంలో ఉన్నప్పుడు ఆయన అనేకులను నీ యొద్దకు నడిపించి వేయి మందిగా చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నిన్ను ఎవరు ఎన్నుకోలేదా? నిన్నెవరు ఖాతరు చేయడం లేదా? నిన్నెవరు పట్టించుకోవడం లేదా? భయపడకు, దేవుడు నిన్ను ఎన్నుకొని ఉన్నారు. ధైర్యముగా ఉండు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అయితే ఆయన కాలమున ఖచ్చితముగా ఈ కార్యాన్ని త్వరపరుస్తారు.
మాసం అయిపోయిందని దిగులు పడకు, కార్యాలు జరగలేదని బాధపడకు. ఇంకా చాలా అప్పులు కట్టాలని చాలా పరిస్థితులు ఉన్నాయని ఈ మాసము మనం ఏమి చేయలేకపోయామని ఒకవేళ బాధపడుతున్నావేమో ప్రియ దేవుని బిడ్డ, బాధపడకు, ధైర్యముగా ఉండు. ఆయన తగిన కాలమునందు ఈ కార్యాన్ని త్వరపరుస్తారు, నిన్ను దీవిస్తారు. ఆయన నిన్ను ఖచ్చితముగా ఆశీర్వదించి నిన్ను వేయి మందిగా చేసి అనేకులకు దీవెనకరముగా నిన్ను చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అయిపోయిందని అనుకోకు, నా జీవితం అయిపోయిందని అనుకోకు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను తిరిగి లేవనెత్తగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. నువ్వు మొత్తానికి నేల మట్టం అయిపోయినా సరే నిన్ను తిరిగి లేవనెత్తగలిగిన దేవుడు, నిలువబెట్టగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, అయితే నీవు ఆయన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించు, ఆయనకి ఇష్టమైనటువంటి మనస్సును నీవు కలిగి ఉండు, తప్పక నిన్ను గొప్పగా చేసి నిలువబెట్టి ఆశీర్వదిస్తాను అని దేవుని యొక్క వాగ్దానము సెలవిస్తోంది. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేస్తాను మీ కొరకు. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవా, ఒంటరి అయిపోయారేమో ప్రభువా, అయ్యా నాయన ఎన్నిక లేనటువంటి స్థితిలో ఉన్నారేమో నాయన, అయ్యా మీరే కార్యమును త్వరపరిచి బిడ్డలను ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన. బలమైన జనముగా చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. పరిశుద్ధుడా, మీరే సహాయము చేయండి నాయన. అయ్యా తండ్రి, వేయి మందిగా చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా బిడ్డ చుట్టూ నాయన తండ్రి అనేకులు నాయన ప్రభువా, మీ బిడ్డలను నాయన తండ్రి, అయ్యా ఆత్మ కలిగినటువంటి బిడ్డలను, అయ్యా డబ్బు కొరకో దేని కొరకో కాకుండా ప్రభువా, పరిశుద్ధ ఆత్మీయమైనటువంటి సహవాసులను, మంచి బిడ్డలను జతపరిచి ఆశీర్వదించమని మీ కృపలో వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ మాసమంతయు మీరు కాపాడినందుకు మీకు వందనాలయ్యా. దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునుచు అయ్యా బిడ్డలకు నాయన తండ్రి ఈ మాసంలో ఇంకా ఏవైతే బ్యాలెన్సులు ఉన్నాయో వాటన్నిటినీ పూడ్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. వాటన్నిటిని తీర్చివేసి అయ్యా నూతనముగా నాయన నూతన మాసంలోనికి అయ్యా తండ్రి వెళ్ళడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడా నాయన నీవే సహాయం చేయి ప్రభువా. అప్పుల బాధల నుండి విడుదల కలిగించండి అయ్యా. అయ్యా కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి నాయన. అనారోగ్య పరిస్థితుల నుంచి ఆరోగ్యంలోనికి నడిపించండి ప్రభువా. అయ్యా నీవే నాయన ప్రభు బిడ్డలందరినీ కుటుంబాలను దీవించండి అయ్యా. అయ్యా అనేకులకు నాయన అప్పులు ఇచ్చి దేవా అమౌంట్లు ఇచ్చి నాయన తండ్రి ప్రభువా ఎంతమంది అయితే బాధపడుతూ ఉన్నారో, ఇంకా అమౌంట్లో నాయన రాక నాయన ప్రభువా అయ్యా తండ్రి ప్రభువా బాధపడుతూ ఉన్నారో ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. తీసుకున్నటువంటి వారు నాయన తిరిగి ఇచ్చే మనసును దయచేయండి అయ్యా. అయ్యా తీసుకున్నప్పుడు ఎంత ప్రేమతో తీసుకున్నారో ఇచ్చేటప్పుడు కూడా అంత ప్రేమతో నాయన ఇవ్వడానికి సహాయం చేయండి అయ్యా. వారి మనసులు మార్చండి నాయన. అయ్యా తండ్రి ప్రభు అందరికీ నాయన తిరిగి ఇప్పించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలందరికీ యేసయ్య నామమున వందనములు. మన ఫోన్ నెంబర్ ప్రియ దేవుని బిడ్డలారా nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మీలో శక్తి